ఇది జూలై నెల అంటే వర్షకాల ఆరంభ మాసం అన్నమాట అయినప్పటికీ రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టులన్నీ అప్పుడే నీటిని విడుదల చేస్తుండడం విశేషం సీమ ప్రాంతంలోని శ్రీశైలం పోతిరెడ్డిపాడు తెలుగు గంగ పంద్రినీవా గాలేరు నగర్ వంటి ప్రాజెక్టుల నుండి విడుదలైన ప్రతి కాలువలో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ ప్రవహిస్తోంది రాష్ట్ర చూసిన జలాశయాలన్నిట అందుబాటులో ఉంది పైగా రాష్ట్రం దండిగా వానలు కురిస్తున్నాయి ఒకసారి జగన్ హయాంలో చూసుకుంటే ఏ ఏడాది చూసినా ఇదే జులై సమయానికి జలాశయాల్లో నీటి నిల్వ రెండు వందల టీఎంసీల కన్నా ఎక్కువ ఉండేది కాదు అదేం విచిత్రమో కాని జగన్ హయాంలో నూట ఇరవై ఐదేళ్ల నాటి కరువుతో రాష్ట్రం అల్లాడింది సీమ రైతులు విలవిలలాడారు అందుకు భిన్నంగా కూటమి ప్రభుత్వ హయాంలో ప్రస్తుతం రాష్ట్రంలో మూడు రేట్లు ఎక్కువగా నీటి నిల్వలున్నాయంటే